జీలకర్ర, ఒక పిడికెడు జీలకర్ర, ఒక పిడికెడు సోంపు, ఒక పిడికెడు వామ, ఈ మూడు కలిపి వేయించుకోవాలండి. ఈ వేయించుకొని బాగా మెత్తగా పొడి చేసుకొని ప్రతి ఒక్క దాంట్లోనే దేంట్లోనే సరే, జ్యూస్లో అయినా సరే దేంట్లో అయినా సరే వేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ మూడిట్ల వల్ల వెయిట్ లాస్ అవుతుంది, బాగా ఎనర్జీ ఉంటుంది, మనకి నీరసం అన్నది రాకుండా ఉంటుంది. జీలకర్ర, వాము, సోపు బాగా వేయించుకున్నాక ఒక ప్లేట్లో తీసుకుని చల్లారినాక మిక్సీకి పట్టాలి. ఇప్పుడు ఇది మిక్సీకి వేసేసుకోవాలి. ఇట్లా బౌల్లో తీసి పెట్టుకోండి. ఇది డైరెక్ట్గా మధ్యలోనే కాకుండా మనం బయటకు వెళ్ళి వచ్చినాక వాటర్లో కలుపుకొని కూడా తాగితే మనకు నీరసం రాదు, చాలా ఎనర్జీ ఉంటుంది. పుదీనా మజ్జిగ చేయడానికి రెడీ అయినా అండి. ఫస్ట్ మిక్సీలోని పెరుగు వేసుకోవాలి. పెరుగు మనకి ఎంత కావాలో అంత వేసుకొని మిక్సీ కొట్టుకోవాలి బాగా. పుదీనా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పుదీనా మజ్జిగ ఎండాకాలంలో తాగితే చాలా చలవ చేస్తుంది, మనకి మంచిగా ఉంటుంది, దాహం అన్నది ఎక్కువ వేయకుండా ఉంటుంది. అర్థమైంది. మిక్సీకి వేసిన మజ్జిగలోనే ఇంత చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకోవాలి. మనకి స్పూన్ కాకపోతే ఎంతైనా వేసుకోవచ్చు, ఇందులో ఒక మోతాదని ఏం లేదు, మనకి టేస్టీ ఉంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, ఒక స్పూను సాల్ట్ వేసుకొని మనం ఇట్లా తిప్పేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ మిక్సీకి వేయాల్సిన అవసరం లేదు. మిక్సీకి వేయకోకుండా ఈ గ్లాస్లోనే ఇట్లా మనం మజ్జిగ పోసుకొని ఇందులో పుదీనా, జీలకర్ర, వాము, సోంపు మిక్సీ చేసిన పొడి మజ్జిగలో వేసుకొని పుదీనా వేసుకొని పుదీనా మజ్జిగ రెడీ.